ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశంలో రాజన్న ఆలయ అభివృద్ధికి మొట్టమొదటిసారిగా యాభై కోట్లు కేటాయించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి సీఎం రేవంత్ రెడ్డికి దక్కిందని vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పష్టం చేశారు. రాష్ట్ర బడ్జెట్లో రాజన్న ఆలయం అభివృద్ధికి నిధులు కేటాయించడం లేదని ఆరోపిస్తూ ఇటీవల బీజేపీ నాయకులు తెలిపిన నిరసన కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ సోమవారం vemulawada పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ వద్ద C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కతో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాజన్న ఆలయ అభివృద్ధి బడ్జెట్ విషయంలో బీజేపీ నాయకులు చేసిన వ్యాఖ్యలన్నీ అర్థరహితంగా ఉన్నాయని, ఆలయ అభివృద్ధికి చరిత్రలోని ఎన్నడూ లేని విధంగా యాభై కోట్ల నిధులు కేటాయించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి సీఎం రేవంత్ రెడ్డికి దక్కిందని అన్నారు. గత పదేళ్లుగా అధికారంలో ఉన్నప్పటికీ రాజన్న ఆలయాన్ని ప్రసాద్ స్కీమ్లో చేర్చకుండా ఆలయ అభివృద్ధిపై వివక్ష చూపింది బీజేపీ అని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహకారంతోనే రాజన్న ఆలయంతో పాటు vemulawada నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని బీజేపీ నాయకులు ఈ విషయాన్ని గమనించి వారు చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
vemulawada పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మా శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మూడు దొంగలు రెండు బీజేపీ టీఆర్ఎస్ ఈ ప్రభుత్వ దిష్టి బొమ్మలు దహనం చేసిన ఇక్కడనే ఈ స్థలంలో వాళ్ళు మలినపరిచారు కాబట్టి ఈ రోజు మేము మా ప్రభుత్వాన్ని శుద్ధి చేశాము. ఒక్కసారి బీజేపీ టీఆర్ఎస్ తోడు దొంగల లెక్క కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఆలోచించరు, సిగ్గుండాలి. కేంద్రంలో బీజేపీ పది సంవత్సరాలు ఉంది, ఇప్పటికిప్పుడు కూడా కేంద్రంలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఇక్కడనే ఎంపీగా బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాలు ఉన్నాడు, ఇప్పుడు కూడా మళ్ళీ ఎన్నికయ్యారు. మరి గుడికి నరేంద్ర మోడీ గారు వచ్చారు, మరి వచ్చినప్పుడు గుడికి నరేంద్ర మోడీ గారు ఏం చేయలేదు, నువ్వు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఏం చేయలేదు, ఇప్పుడు కూడా ఇప్పటి వరకు వన్ ఎంపీ కూడా గుడికి ఏం చేయలేదు. హిందుత్వ పార్టీ అంటారు, హిందువుల కోసం చేస్తున్నా అంటారు, ధర్మాల కోసం చేస్తున్నా అంటారు, గుడి కోసం చేస్తున్నారు. ఈ గుళ్ళే తెలంగాణలో గుడి గుడులు ఉన్నాయి కదా, ఎన్ని గుళ్ళకి ఎన్ని ఇచ్చారు?
ఎన్ని ప్రసాద్ స్కీమ్ కింద ఎన్ని ఫండ్స్ ఇచ్చారు అది లెక్క చెప్పండి ఫస్ట్. ఇక్కడ పార్లమెంట్ సభ్యులు ఇప్పటి వరకు ఉన్నారు కదా బండి సంజయ్ గారు, ఏం తెచ్చారో ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రజానీకానికి, vemulawada పట్టణ ప్రజలకు, తెలంగాణ రాజన్న భక్తులకు సమాధానం చెప్పాలి ఖచ్చితంగా. మీ కేంద్రం కూడా మేము కూడా దిష్టి బొమ్మ దానం చేయ అవసరం ఉన్నది, కానీ చేయం. మాకు ఇలాగా అనాచిత ఆలోచనలు లేవు మాకు. కాబట్టి మేము హెచ్చరిస్తున్నాము, ఇంకోలా ఇంకోసారి ఇలాంటి చర్యలు పాల్గొంటే మాత్రం దయచేసి మీకు ఖచ్చితమైన గట్టిగా సమాధానం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ ప్రాంతంలోని నాయకుడు మరి ఎన్నికై కేవలం ఎనిమిది మాసాలు అవుతున్న సందర్భంలో వారు అనేక విధాలుగా ఈ ప్రాంతం కోసం పరితపిస్తూ ఏనాడు కూడా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి మరి బండి సంజయ్ గారు ఒక్క రూపాయి పెట్టిన పాపాన లేదు. ఏది మాట్లాడినా అట బేట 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 అనుకుంటే ఓడేప్ప ఈ ప్రాంతం ఏ విధంగా ఉన్నది, ఈ ప్రాంత అభివృద్ధికి ఏం చేయాలని చెప్పి మాట్లాడని వ్యక్తి, సంబంధం లేనటువంటి వ్యక్తులుగా మరి మాట్లాడడం ఇది ప్రజలందరూ గమనించాల్సిన కోరుతూ, మీకు దమ్ము ధైర్యం ఉంటే యాభై కోట్ల రూపాయలు ఈ తెలంగాణ రాష్ట్ర శాసనసభలో పెట్టినటువంటి ఆది శ్రీనివాస్ గారి తరఫున మేము మాట్లాడుతూ ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం రేపు ఉంటే ఇదే వేదిక దగ్గర మనమందరం మాట్లాడుకుందాం చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హెచ్చరిస్తా ఉన్నా.
బీజేపీ ప్రభుత్వం ఇక్కడికి పార్లమెంటు సభ్యులు పలుమార్లు వచ్చినప్పటికీ కనీసం ఆ ప్రసాద్ స్కీమ్ ఉన్నది, ఆ ప్రసాద్ స్కీమ్ కూడా ఇప్పటి వరకు మన మన దేవస్థానం ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రమైన మన దేవస్థానం ఆ ప్రసాద్ స్కీమ్ కూడా నోచుకోకపోవడం చాలా దూరం. అటు జోగులాంబ కావచ్చు, ఇంకెక్కడికైనా కావచ్చు, అక్కడ తీసుకొచ్చారు. ఈ విధానాన్ని ఇప్పటికైనా హిందుత్వం హిందుత్వం అని ఆ మతాన్ని అడ్డం పెట్టుకొని ఏది ఓట్లు దండుకోవడం కాదు, ఇప్పుడు అక్షింతల పేరిట్ల ఓట్లు దండుకోవడం కాదు, స్వామివారికి ఏదైనా చేసి అటు భక్తులకు ఇటు ఈ ఏదైతే దేవాదాయ శాఖకు అభివృద్ధికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇకనైనా ఇటువంటి చేష్టలను చేయకుండా ఇంకా వారు ఇలాంటి చేష్టలు చేస్తే పూర్తి స్థాయిలో మేము ఖండిస్తూ మేము ఇవ్వని.
అలాగే నరేంద్ర మోడీ ఎలక్షన్లకు ముందు వచ్చి మేము ఇక్కడ vemulawada పుణ్యక్షేత్రం, ద దక్షిణ కాశీ, ఇది ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అని అన్నాడు. ఇప్పటి వరకు కూడా సరే vemulawada ప్రజలందరూ ఏమనుకున్నారు అని అంటే నరేంద్ర మోడీ ప్రధానిగా వచ్చిండు, మాకు vemulawada గుడి మధ్య డెవలప్ అవుతుందని ఆశపడ్డారు. ఆ ఆశపడ్డదాన్ని మొత్తం నిరాశ చేసిండు. ఇక్కడ బండి సంజయ్ గారు గత ఐదు సంవత్సరాలు చేసిండు, ఒక్క రూపాయి కూడా దేవస్థానాన్ని పెట్టలేదు, దేవస్థానాన్ని కూడా పట్టించుకోలేదు. ఇప్పటికైనా they BJP government వాళ్ళ పార్లమెంటు సభ్యుడు పట్టించుకొని మేము యాభై కోట్ల రూపాయలు దేవస్థానానికి తెచ్చినాము, నువ్వు వంద కోట్ల రూపాయలు తెచ్చి శభాష్ అనిపించుకోమని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే గత తెలంగాణ చరిత్రలోనే మరి యాభై కోట్ల రూపాయలను మా దేవస్థానం పెట్టడం చరిత్రగా మేము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు తెలుసు. మరి గత ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉండి ఈ ప్రాంతంలో ఒక రూపాయి కూడా పెట్టని ఎంపీ మరి ఇప్పుడు మళ్ళీ గెలిచి కేవలం హిందుత్వం మతవాదంతోనే ప్రజలను రెచ్చగొట్టి ఓట్లు దండుకోవడం తప్ప వాళ్ళకు అభివృద్ధిపై ఏనాడు అయ్యే కాంక్ష లేదు. నీకు అవగాహన లేకుండా మరి బడ్జెట్లో పెట్టినటువంటి యాభై కోట్ల రూపాయలు అవగాహన లేకుండా ప్రభుత్వ దిష్టిబొమ్మ చేసిర్రు. మరి ఈరోజు యాభై కోట్లు తీసుకొచ్చి మరి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి ఆదివాస్ గారు, మరి ఈరోజు మీరు దేనికి దేనికి మీరు మా దగ్గరకు వచ్చి సమాధానం చెప్తారని, అదేవిధంగా vemulawada పట్టణ ప్రజల పాటు రాజన్న భక్తులకు ఏమి సమాధానం చెప్తారని మరి బీజేపీ నాయకులను అడుగుతున్నాం, ఖబర్దార్ చెప్తున్నాం. రాబోయే రోజుల్లో మీరు మా వెంట ఉండి మాకు అభివృద్ధికి సహకరించాలి తప్ప కానీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆరోపణలు కానీ దిష్టిబొమ్మలు చేస్తే మాత్రం రాబోయే రోజుల్లో ఊరుకునే ప్రక్రియను తెలియజేసుకుంటూ.
బీజేపీ నాయకులు అవగాహన లేక ఇష్టారీతిలో మా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. వారికి చెంప పెట్టులాగా బడ్జెట్ సమావేశంలో యాభై కోట్ల రూపాయలు దేవస్థానానికి మంజూరు చేసడం జరిగింది మా ముఖ్యమంత్రి గారు. వారికి ఇప్పటికైనా సిగ్గుండాలి. బీఆర్ఎస్ పార్టీ ఒక దిక్కు, బీజేపీ పార్టీ ఒక దిక్కు, ఇష్టారీతిలో మా నాయకుడిని కానీ మా ప్రభుత్వాన్ని కానీ బొమ్మలు కాలబెట్టుడు, గ్యాసులున్న పెట్రోల్ పోసుకోడు, ఇష్టం వచ్చిన మాట్లాడు. ఇక మన ఇంకా ముందు అలాంటి జరిగితే మాత్రం సహించలేదు, మేము ఊరుకునే పరిస్థితే లేదు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఇంకోసారి ఇలా రిపీట్ అయితే మాత్రం ఖబర్దార్ బీజేపీ బీఆర్ఎస్ నాయకులారా, మేము హెచ్చరిస్తున్నాం. బేషరతుగా మా ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.
ఇంతకుముందు వాళ్ళే చెప్పారు, ఏ వాళ్ళ ప్రధానమంత్రి ప్రసాద్ స్కీమ్ కింద మేము ప్రతి గుడిని డెవలప్ చేసాం, ఆ విధంగా మేము చూస్తున్నాం అన్నారు. కానీ మరి ఇక్కడ ఎందుకు వర్తించలేదు ఆ ప్రసాద్ స్కీము? ఇక్కడ ఎందుకు మరి అడగలేదు? మరి అడగకపోవడా, మరి తేలేకపోవడా, దేనికోని వాళ్ళ అసమర్థత వాళ్ళు నిరూపించే విధంగా ఉన్నది. కాబట్టి వాళ్ళను హెచ్చరిస్తున్నాం, ఇక ముందైనా డెవలప్మెంట్ చేయాలి. ఎందుకు అని అంటే ఇక్కడ యాభై కోట్ల నిధులు తీసుకొచ్చి స్థానిక ఎమ్మెల్యే గారు, ఇలా ఉమ్మడి ఉమ్మడి జిల్లా మంత్రులు శ్రీధర్ బాబు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, ఇలా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కానీ, ఇలా ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ స్థానికంగా వెనుకబడిపోయింది గుడి అని డెవలప్మెంట్ చేసినందుకు యాభై కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. ఇక ముందు కూడా ఇంకా విడతల వారిగా తీసుకొస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. ఈ విధంగా చూసి ఓర్వలేక నేను చేయను ఇంకోళ్ళు చేయలేదు అనే విధంగా ఇలా ఓర్వలేకనే మీరు దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తుర్రు. మీరు దేని కొరకు దగ్ధం చేసిర్రో ఒకసారి వివరించి ప్రజలకు, రాజన్న భక్తులకు చెప్పాల్సిన అవసరం ఉన్నదని కూడా మేము మనం చేయొచ్చు.